నిరాకరించారు అన్నటువంటిది.
హ్మ్.
మరి నిరాకరించినప్పుడు ఆ పేరుని శాంతం అంటే ఇప్పుడు నిరాకరిస్తారు.
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి అవన్నీ చేసిన తర్వాత అతనికి సీట్లు తగ్గినాయి.
హ్మ్.
ఆ రోజున చిరంజీవి లేకపోతే కానీ గెలిచేవాడు కాదు.
హ్మ్.
కానీ అంటే ఆయనకి తగినటువంటి విలువ అయితే రాలేదుగా అవన్నీ చేశాక.
అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఇది చేస్తే ఇది ఖచ్చితమైన నమ్మకం లేదు.
హ్మ్.
కానీ ఆ పథకాల్ని కొనసాగించడం వల్ల తనకి రావాల్సిన బ్రాండ్ అతనికి పడింది కొన్ని.
హ్మ్.
అంటే చంద్రబాబు ఆలోచన ఎలా ఉంటుంది, నేను మాత్రమే గుర్తింపు పొందాలి, మిగతా వాళ్ళు ఎవరు పనికిరాని వాళ్ళు, పనికి మాలినటువంటి వాళ్ళు అని జనం అనుకోవాలి అనుకుంటారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా సరే ఇప్పుడు లీడర్లు ఎట్లా తయారుగా ఉంటుందంటే, నా పేరు జీవితంలో అందరికీ మారుమోగిపోవాలి, ఓ 100 ఏళ్ల దాకా నా పేరు గుర్తుండాలి, మిగతా వాళ్ళందరి పేర్లు తుడుచుకుపోవాలి మెదళ్లలో.
హ్మ్. హ్మ్.
ఒక అదృష్టం వల్ల ఏంటంటే ఇంకా కొత్త చిప్ ఏదో ఎవడో మన ఎలన్ మస్క్ వాళ్ళు చిప్ తయారు చేస్తున్నారట, మెదడులో పెట్టేసేస్తే దాని ప్రకారం గైడెన్స్ నడుస్తారు.
హ్మ్. బ్రెయిన్‌లోనా? హ్మ్.
ప్రస్తుతం అది పక్షవాతం వచ్చిన మెదడుకి పనిచేయనటువంటి వాళ్ళు, దివ్యాంగులు ఎవరైతే సైకలాజికల్గా ఇది ఉంటారు చూడండి, వాళ్ళ కోసం పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్యూచర్లో ఈ అందరి మెదళ్ళలో పెట్టేస్తే అసలు ఈ గొడవ ఉండదు.
హ్మ్. ఒక పాయింట్ అయితే క్లియర్. జగన్మోహన్ రెడ్డి గారి గుర్తింపు ఉండకూడదు అనుకుంటున్నారు. అందుకే ఇయన్నీ తీసేశారు. కానీ బాబు గారి బ్రాండ్ గుర్తింపు ఉండొద్దా సంక్షేమం మీద? ఎందుకంటే ఇప్పుడు రేషన్ వాహనాలు ఆగిపోతున్నాయి. ఒక 40,000 మంది అటెండర్లు, ఒక 40,000 మంది